ఆంధ్రప్రదేశ్లో కూటమి అత్యధిక మెజారిటీతో గెలవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు విజయవాడ బిసి సంక్షేమ సంఘం అధ్యక్షులు కొరగంజి వెంకటరమణ అన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలను గుర్తించి రుణాలు ఇవ్వాలని, చేతి వృత్తుల వారికి పనిముట్లు ఇవ్వాలన్నారు. బీసీలకు అత్యధిక నిధులు కేటాయించి తోడ్పాటును అందించాలన్నారు.
సీతారాంపురంలోని బిసి సంక్షేమ సంఘం నగర కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో విజయవాడ బిసి సంక్షేమ సంఘం అధ్యక్షులు కొరగంజి వెంకటరమణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి అత్యధిక మెజారిటీతో గెలవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ అధిష్టానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి విజయంలో బీసీల పాత్ర కీలకమన్నారు. గత ప్రభుత్వం బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి నిధులు విడుదల చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కేంద్రాన్ని డిమాండ్ చేసి ఏపీ అభివృద్ధికి దోహదపడాలని కోరారు. విభజన హామీలు అమలు చేసే కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. అనంతరం విజయవాడ బిసి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి జడగం శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ఏర్పాటులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. బీసీల వెనుకబాటు తనానికి అధ్యయన కమిటీ వేసి అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. అనంతరం బెజవాడ బిసి సంక్షేమ సంఘం కార్యదర్శి విజయ్ కుమారి మాట్లాడుతూ నామినేటెడ్ పదవుల్లో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొరగంజి వెంకటరమణ, విజయవాడ బిసి సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. అయితే ఈనాడు ఈ ప్రెస్ మీట్ పెడతాకి గల ముఖ్య కారణం, మరి నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో 16, 21 ఎంపీ స్థానాలు, 161 అసెంబ్లీ స్థానాలకి కూటమి తరపున అత్యధిక మెజార్టీతో కూటమి గెలవటం మా అందరం కూడా మరి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే బీజేపీ అధిష్టానంకి శుభాకాంక్షలు తెలియజేయటం, వాళ్ళకి అభినందనలు తెలియజేయటం కొరకు ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది.